నమస్కారం మేడం, మీ పేరు?
నమస్తే, వరలక్ష్మి అండి.
ఏం చేస్తుంటారు మేడం?
హౌస్ వైఫేనండి.
House wife. మరి ప్రస్తుతం ఇప్పుడు కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మేడం. మరి మీది అమరావతి. మరి అమరావతి గతంలో చూసుకున్నట్టయితే అమరావతిని రాజధాని కాదు, 3 రాజధానులు అని చెప్పేసి అన్నారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని అని చెప్పేసి కొత్త రూపుదిద్దుకుంటుంది మేడం. దీనికి ఏం చెప్తారు?
దీనికి ఒకటే సమాధానం అండి, అమరావతి రాజధాని అని చెప్పేసి కూటమి వచ్చింది. మరి విశాఖపట్నం రాజధాని ఇప్పుడు నేను మేనిఫెస్టోలో పెట్టానని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. వాళ్ళ కూటమికి ఎన్ని వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డికి ఎన్ని వచ్చినాయి, ఓన్లీ తెలుగుదేశానికి ఎన్ని వచ్చినాయి ఒకసారి గమనించాలండి. వాళ్ళు గమనించుకొని బుద్ధి తెచ్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి అండుకో ఇప్పటికైనా మేము ఉత్తరాంధ్ర మేము అటు తీసుకెళ్తున్నాం, ఏదో చేస్తాం అన్నారు. మీ ఉత్తరాంధ్రలో మీకు అసలు సీట్లు నిల్లు అక్కడ ఏమి. కాబట్టి వాళ్ళు గమనించుకోవాలి. ఇవాళ అమరావతి రాజధాని అని ప్రతి ఆంధ్రుడు ఇష్టపడుతున్నాడు. ఇవాళ ఆంధ్రుడు ఇష్టపడుతున్నారు. అమరావతి ప్రజల్లో భూములు ఇచ్చిన రైతులను కూడా ఏ రకంగా ఏడిపించావో ఇవాళ ఆ రైతులను కూడా మేము క్యాంపైన్లు చేసి నిన్ను దించాలని చెప్పేసి ఎండలో అనకుండా మేము 40 రోజుల ముందు నుంచి ఓళ్ళెమ్మడి తిరిగి క్యాంపైన్ చేసాం. ఎక్కడెక్కడ ఊళ్ళు తిరిగి వచ్చాం. ఎందుకంటే ఈ రకంగా నాశనం చేస్తున్నాడు ఆంధ్రాని. రాజధాని పక్కన పెట్టిన అన్ని వ్యవస్థల్ని చేతిలో పెట్టుకొని అడ్మినిస్ట్రేషన్ మొత్తం నాశనం చేసి ఇప్పుడు ఇంకా 3 రాజధానులు 6 రాజధానులు ప్రజెంట్ ఇప్పుడు కూడా ఆగుతున్నాడు Botsa Satyanarayana. 3 పెడతాడంట ఆయన, ఇంకెప్పుడుకి రావాలి 3? వాళ్ళు మా చెబుతున్నాడు కదా వాళ్ళ నాయకుడు, కళ్ళు మూసుకొని కళ్ళు తెరవండి వచ్చేసి ఇంకేముంది, 20 కళ్ళు మూసి కళ్ళు తెరిస్తే 24 వచ్చిందంట. మళ్ళీ కళ్ళు మూసుకొని కళ్ళు తెరవండి 29 వచ్చిందని. మరి ఆయన నేను కళ్ళు మూసుకొని తెరిచాడేమో, నేను చెబుతున్నాడు 3 రాజధానులు పెడతాను Botsa Satyanarayana మొన్న 3 రోజుల క్రితం. మరి కళ్ళు మూసుకొని లేచావేమో Botsa Satyanarayana, ఇంకా 2029 రాలేదే, స్టార్టింగ్లోనే ఉండడం, గెలిచి ఇంకా నెలే వీళ్ళు అధికారంలోకి వచ్చి ఇంకా 5 ఏళ్ళు ఉంది వాళ్ళకి పూర్తిగా. కాబట్టి మీరు గమనించుకొని ఏది మాట్లాడినా మాట్లాడండి. 3 రాజధానులు పెట్టుకుంటే ఏదన్నా మీ ఇళ్లల్లో పెట్టుకోండి, ఒక గది అది, ఒక గది ఇది, అసెంబ్లీ ఒకటి, సచివాలయం ఒకటి, ఇంకోటి మీ ఇళ్లల్లో పెట్టుకొని ఏ హైకోర్టు ఒకటి పెట్టుకోండి. ఎందుకంటే ముందు ముందు మీరు దాంట్లోనే మీరు రావాల్సి వచ్చింది. అక్కడ కూడా ఆ బోను అవన్నీ పెట్టుకొని మీరు అక్కడ మాట్లాడే అట్మాస్ఫియర్ మీ ఇళ్లల్లో పెట్టుకొని శుభ్రంగా పాలించుకోండి. ఎవరు అబ్జెక్షన్ చెప్పరు.
అంటే వీళ్ళు అంటే జైలుకి వెళ్ళే అవకాశం ఉందంటారా మేడం?
ఎందుకు లేదు జైలుకి. వాళ్ళ 11 నాన్ బెయిలబుల్ కేసుల మీద మొత్తం 36 కేసులు పెట్టుకొని 3000 చిల్లర వాయిదాల పర్వాల అడ్డం పడి పోకుండా ఉండే ఈ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? ఇవాళ ఆయన ఏం చేయాలి? వాళ్ళ అమరావతి రైతుల మీద ఒక్కొక్కరి మీద 24 కేసులు, నా మీద 24 కేసులు ఉండి వాళ్ళ ప్రజెంటు. 2 రోజులు బాపోతే వాయిదాకి, అమ్మ మీరు ఈసారి కనుక వాయిదాలకు అందరు రాకపోతే అరెస్ట్ వారెంట్ జారీ చేస్తామని జడ్జి చెబుతున్నాడు. అంటే మేమేదో నేరాలు ఘోరాలు చేసినట్టు. అసలు నేరాలు ఘోరాలు చేసి అన్ని కేసులు పెట్టించుకొని మరి 36 కేసుల్లో నువ్వు నాంపల్లి కోర్టుకి ఏనాడన్న పోతున్నావు? నువ్వు ముఖ్యమంత్రి నేను ఒకటి చెప్పి శుక్రవారం శుక్రవారం నీ ఇష్టమైన ప్రోగ్రామ్స్ పెడతావు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేని పెట్టి ఆపుకున్నావు ఇన్నాళ్ళు. మరి ఇప్పటికైనా నువ్వు దానికి వెళ్ళాలి కదా కేసులకి.
బెయిల్ మీద వెళ్ళాలి, వాయిదాలకు తిరగాలి. నువ్వు బెయిల్ మీద 9 ఏళ్ళు తిరిగేవాడు ఎవడన్నా ఉండాడు అంటే ప్రపంచంలో జగన్మోహన్ రెడ్డి కనపడుతున్నాడు. ఎవరికైనా ప్రపంచం మొత్తం ఎతికినా ఈయనే. ఎక్కడా కూడా ఎవ్వరు ఇన్నేళ్ళు బెయిల్ మీద తిరిగిన వాడు లేడు. నువ్వు ఇంకా బెయిల్ మీద తిరుగుతా ఇంకా ఎదటాళ్ళని అవినీతి పరులు అంటాం, దొంగలు అంటాం. మీకు అందరూ అట్టాగే కనపడ్డారు ఆల్సో అమరావతి రైతులతో సహా.
మరి ఇప్పుడు అమరావతి ఒకటే రాజధాని అంటే మీరు అంటున్నారు, మరి అవతల వాళ్ళు కూడా మాకు కూడా కావాలంటారు కదమ్మా. మరి
వాళ్ళు కావాలంటే నిన్న ఓట్లు వేసేవాళ్ళు కండి. వాళ్ళు కావాలంటే అక్కడ జగన్మోహన్ రెడ్డిని గెలిపించేవాళ్ళు. ఎందుకంటే ఆయన మేనిఫెస్టోలో క్లియర్గా పెట్టాడు, విశాఖపట్నమే రాజధాని, మేము అక్కడ అసలు చేస్తున్నాం, ముందు శంకుస్థాపన చేస్తున్నాం, మోడీని తీసుకొచ్చాను కొత్తలో అని చెప్పారు. గెలిచిన కొత్తలో వాళ్ళు పోయిన 5 ఏళ్లలో చెప్పారు, ఇదిగో ఈ పండగకి వెళ్తున్నాం, దసరాకి వెళ్తాము, దీపావళికి వెళ్తాము, సంవత్సరానికి వెళ్తాం, ఇట్లా పండగలు చెప్పేవాళ్ళు మాకు. మేము వెళ్ళిపోతున్నాం సచివాలయం సిబ్బందిని తీసుకొని పరిపాలనా రాజధాని అని చెప్పి వీళ్ళు అన్నప్పుడు అల్లా రైతులు అమరావతికి భూములు ఇచ్చిన రైతులు గుండెలు గుబేలుమని 270 మంది చచ్చిపోయారు. ఇవన్నీ వీళ్ళు చేసిన హత్యలే, ఈ ప్రభుత్వం చేసిన హత్యలే, గత ప్రభుత్వంలో చేసిన హత్యలుగానే మేము భావిస్తున్నాం. మా రైతు సోదరులు 270 మంది చచ్చిపోయారు. ఆలోచించుకొని ఏంది పొలం ఇచ్చాము, ఈయన పోతా అంటున్నాడు ఇక్కడ ఏందని. అదేమంటే నిన్న ఒకడు ఆగుతాడు ఆదిమూలపు సురేష్, మరి నేను ఇక్కడ రాజధాని చేస్తాం అంటున్నాం అమ్మ, అమరావతి కూడా మేము అనలేదుగా అంటాడు. ఏం చేస్తా అన్నాడు? నెల సంవత్సరానికి 30 రోజులు జరిగే అసెంబ్లీ శాసనసభని మాకు రాజధాని చేస్తాను. 33,000 ఎకరాలు రైతులు ఊరికే భూమి ఇస్తే మీకు పెట్టుబడి పెట్టారు ముందర, మీకు తర్వాత మాకు ఇంతవరకు రిటర్నబుల్ ఫ్లాట్లు లేవు 10 ఏళ్ళు అయినా కూడా. మీకు పెడితే పెట్టుబడి పెట్టి రాజధాని కావాలి అంటే ఏ ఘర్షణ లేకుండా మీకు భూములు అప్పచెబితే మేము ముందుకు తీసుకుపోయాము, మేము ఇది కూడా రాజధాని చేస్తా అన్నాము. ఏం చేస్తా అంటావు? అసెంబ్లీ ఒకటి పెట్టి నువ్వు 30 రోజులకోసారి 30 సంవత్సరంలో ఒక నెల జరిగే అసెంబ్లీకి మాకు ఇక్కడ శాసన రాజధాని చేత మరి ఈ పొలాలు ఈ ప్లాట్లు అన్నీ ఏమైపోవాలి? మా పండించుకోవటానికి కూడా లేవు. మరి రోడ్లు వేసారు, భవనాలు కట్టారు, మరి ఎవరిది ఎవరికని ఇస్తారు ఇప్పుడు భూమి? కాబట్టి ఇంట్లో కూర్చొని వాయువు వచ్చిందో ఓడిపోయి సచ్చారు, ఇంట్లో జావచ్చుగా మాయ రోగం వచ్చింది. మాట్లాడితే మీడియాలు ముందుకొచ్చి అదిగో ఇదిగో శాతపత్రం ఇచ్చాడు, మేము అట్ట చేసాం, దొంగ శాతపత్రం అంటే మీరే శాతపత్రం ఇచ్చారు, వాళ్ళు ఇచ్చింది ఇంతవరకు నువ్వు ఒక్క శాతపత్రం పెట్టారా? అదిగో పోయి కేంద్రానికి పోయి ఆ నిర్మలా సీతారామన్ కలిసి తెత్తారు నిధులు, అయ్యో తెచ్చుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటారు. దానికి ఒక్క శాతపత్రం పెట్టే పని లేదు. రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో గూర్చి గవర్నమెంట్ ఆస్తులన్నీ తనఖా పెట్టి మీ పాళ్ళు కట్టుకొని ఈ రకంగా చేసి చేసి ఏడిపించి జనాన్ని ఇంకా మాకు ఓట్లు వేయలేదు, నేను అవ్వాతాతలకి పెన్షన్లు ఇచ్చా, వాళ్ళకి ఇచ్చా, ఏమి ఇచ్చారు? నీ పాడి ఇచ్చావా? అన్ని తనఖాలు పెట్టి తీసుకొచ్చి ఇచ్చి ఆంధ్రప్రదేశ్ గొల్ల చేసి ఒక రూపాయి అభివృద్ధి చేసే పనులు ఏమైనా చేశారా? అంతమంది సలహాదారులకి జీతం క్యాబినెట్ హోదాలో దెబ్బ పెడుతున్నావు, ఏమన్నా ఒక్క అభివృద్ధి ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి ఒక రూపాయి వచ్చేది ఏమన్నా చేశారా? కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డిని నిజంగా ఇదివరకు పిచ్చాడు పిచ్చాడు అని చెప్పి RRR గారు చెబితే రఘురామకృష్ణరాజు గారు మేము ఏదోలే ఆయన పడక అంటున్నాడు అనుకుంటాం, కానీ నిన్న ప్రెస్ మీట్లో ఖచ్చితంగా పిచ్చాడు. పిచ్చాడు కాకపోతే పిన్నెల్లి ప్రెస్ మీట్ మొన్నటిదాకే మార్పింగ్ అన్నారు, పగలు కొట్టాడు మార్పింగ్ అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటున్నారు కోర్టులు. ఇవాళ అసలు జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా నేను వచ్చి ఏదో జరిగిపోతుందని ఆయన తీశాడంట, పగలు కొట్టాడంట. ఒప్పుకొని నువ్వే చదువుతుంటివి, నీ ఆయన్ని పిన్నెల్లి రామకృష్ణ పగలు కొట్టాడా నువ్వే ఒప్పుకున్నావు బయటకు వచ్చి. ఏదో చేశాడని ఆయన పగలు కొడతామేంది? ఏదో చేస్తే ఆడు పోలీస్ యంత్రాంగం ఉంది. ఇప్పుడు మేమే పోయాం, ఆడు ఏదో జరిగిపోతుందని తీస్తే మమ్మల్ని ఊరుకుంటారు, నిమిషాలు అరెస్ట్ చేసి వాళ్ళు అసలు జైల్లో ఉండే వాళ్ళని బయటికి కూడా రానియకుండా మమ్మల్ని నువ్వు దాక్కొని దాక్కొని 3 సార్లు బెయిల్ తెచ్చుకొని హైకోర్టు నుంచి బెయిల్ ఎక్స్టెన్షన్ చేసుకొని నువ్వు ఇప్పుడు వచ్చావు జైలుకి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నిజంగా నీకు మైండ్ పోయింది. ఈ 11 సీట్లతో అసలు ఉండ మైండ్ కూడా పోయినట్టుంది. ఏమైనా కూర్చో కాస్త ఉండేదేమో కానీ అది కూడా పోయింది. నేను నువ్వు జైలుకి వచ్చి పరామర్శించాల్సిన అవసరం లేదయ్యా, ఏ గూటి పక్షి ఆ గూటికే చేరిద్దని చక్కగా నీ జైల్లో ఎవరు ఉండారని చూసుకోవటానికి వచ్చాడు. రేపు వీళ్ళందరూ నాకు జైలు మేట్స్ అవుతారు చక్కగా పరామర్శించొచ్చాడు నేను పోయి ఆ పిన్నెల్ని. లేకపోతే ఈవీఎంలు పగలు కొట్టినాడిని నువ్వు పరామర్శించేదేంది? నీకు అసలు పరిపాలన చేత కాదని మూలన కూర్చోబెడితే బెంగళూరు పోయావు, మా నాన్నగా వచ్చావు, ఆయన్ని బలకరించి వచ్చావు. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి నిజంగానే పిచ్చండి. పాపం ఆయన RRR గారు చెబుతుంటే నమ్మలేదు కానీ ఆయనకి బాగా తలకెక్కింది. నిన్న తలకెక్కి ఇష్టం వచ్చినట్టు హెచ్చరిస్తున్నాడంట ఏ చంద్రబాబుని. ఏంది ఈయన హెచ్చరించేది? నువ్వు చేసినప్పుడు సుధాకర్ని చంపావు, మరి ఓ పిల్లాడిని వాములో పెట్టి తగలబెట్టారు, వాళ్ళ అక్కాయిని దుర్భాషలు ఆడుతున్నారని పోతే వీళ్ళందరినీ నువ్వు ఏమి హెచ్చరించావు? ఆ రోజు నిన్ను ఎవరు హెచ్చరించారు? ఎవరన్నా హెచ్చరించారా? వాళ్ళ మీద ఏమైనా చర్య తీసుకున్నారా? ఇసుక మీ ఇష్టం వచ్చినట్టు మాఫియా కరకట పక్కనుంటే 40 ఏళ్ళు పెట్టి ఇసుక కొనలే సచ్చాం మేము. వందే పక్కనే మాకు 40 ఏళ్ళు వాళ్ళ ట్రక్ వచ్చి మాకు ఇసుక బోరు మంట ఏడుతున్నా కొనుక్కొని ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా ఆపుకున్నారు. ఏంది ఇట్లా చేస్తున్నాం, మనకి ఏడు నుంచి వస్తాయి డబ్బులు అని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు గమనించాలండి, నువ్వు ఏది చేసినా ఏది చేసినా నీకు వచ్చింది 11 సీట్లే, అటు తిప్పినా ఇటు తిప్పినా ఆ 11. 11తో నువ్వు మెదలకుండా ఇంట్లో కూర్చో. ఆ 11లో కూడా జారిపోయే వాళ్ళు ఎంతమందో తెలియదు, పక్క పార్టీలో పోతానికి సిద్ధంగా ఉండారు. అసలు నీది కూడా కాంగ్రెస్లో కలుపుతామని చెప్పుకుంటున్నారు, అంతే నిజమెంతో కానీ. కాబట్టి ఆ 11 సీట్లు వచ్చిన ఆదిమూలపు సురేష్ని రెచ్చగొట్టిన పేరు నాని. ఆదిమూలపు సురేష్ గారికి ఒకటి చదువుతున్నా, చదువుకున్నాడు నువ్వు, మంచి చదువు చదువుకున్నాడివి, నువ్వు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏనాడా న్యాయం చేసావా? విద్యకి ఏనాడన్నా న్యాయం చేసి, అదే నువ్వు ఒక ఆఫీసర్ ఉద్యోగం ఆ స్థానంలో నువ్వు చదువుకున్న చదువు స్థానంలో ఆఫీసర్ ఉద్యోగం ఉంటే నీకు ఇంకా మంచి వెసులుబాటు ఉండేది. నువ్వు మంత్రి అయిన తర్వాత ఏనాడన్నా వాళ్ళకి 2 ఏళ్ళు కరోనా వచ్చి అసలు నీ అస్తవాసి మీ అందరూ అస్తవాసి శుభ్రంగా ఇళ్లల్లో చచ్చారు, పిల్లలు ఉండారు, మీరు ఇళ్లల్లోనే చచ్చారు, ఏం చేయకుండా ఏదో చేస్తున్నామన్నారు, ఏమీ చేయలేదు. కాబట్టి చదువుకొని చంద్రబాబు గారి పాదయాత్ర అడ్డుకోవడానికి నువ్వు బట్టలు ఇప్పి ఏ రంగం వేసావు? చంద్రబాబు గారు వస్తున్నారంటే మీ వాళ్ళలో మంత్రిగా నువ్వు ఏదైనా డీసెంట్గా చేసావా? బట్టలు ఇప్పి ఎగిరావు, అక్కడ చొక్కా ఇప్పేసి రావటానికి లేదని జనాన్ని వేసుకొని ఇది రౌడీ గల్లీ రౌడీలు కూడా చేయరట్ట, ఆ రకంగా చేసావు. ఇప్పుడు నువ్వు ఓడిపోయి నాకు ఇంట్లో జావక మళ్ళీ వచ్చి తగుదునమ్మా అంటే నేను ప్రెస్ మీట్ ఒకటి పెట్టుకొని నీళ్ళు మీడియాలో ఇవన్నీ ప్రచురించటం. మేము చేసింది అమరావతిని బాగా చేశారంట. ఏం చేసి అమరావతిలో అసలు మేము ఇక్కడి నుంచి పోతాం అన్నాడివి, నువ్వు తట్టమట్టేసావా?
కాబట్టి ఎవరైనా వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఇవాళ తెలుగుదేశం నెలలోనే నిజంగా నిన్న పెన్షన్లతోనే అసలు మిమ్మల్ని మర్చిపోయారు జనం. నిన్న పెన్షన్లు ఆ స్థాయిలో నాయకులు మంత్రులు ఎప్పుడు ఇచ్చిందే లేదు దేశ చరిత్రలో. మంత్రులు కానీ ఆఖరికి ముఖ్యమంత్రితో సహా వచ్చి పెన్షన్లు ఇంటింటికి ఇస్తుంటే నిన్న అసలు మిమ్మల్ని మర్చిపోయారు ఆ పెన్షన్లతోనే. మళ్ళీ మేము గుర్తుండాము లేమో జనానికని నిన్న నువ్వు ఒక మీడియా ఏనాడని జనంలో చచ్చి నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టి సచ్చాడా? పోయిన జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి పెట్టి సచ్చాడా? కూర్చోవటం, కాగితం చూసుకోవటం, ఆ లైవ్ అటు ఇటు చూసుకో. మొన్న ఓడిపోయిన రోజే దిక్కులు చూసుకుంటా చెప్పాడు, ఏడిపే తక్కువ మరి. అట్లాంటి ఆయన నువ్వేనాడని జనంలోకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి జనంలో మాట్లాడావా? ఇవాళ ఈ ముఖ్యమంత్రి కానీ మిగిలిన మంత్రులు కానీ జనంలో పోలోమంట పోతుంటే వాళ్ళు ఏమంటే జనం బడి ఉరుకుతున్నారు. నువ్వు వస్తేనే నెట్లు పట్టుకోవాలి జనం, పోలీసులు ఇద్దరిద్దరు. అసలు ఇప్పుడు రోజు వస్తున్నాడు చంద్రబాబు గారు, గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం తర్వాత ఇంచుమించు రోజు వస్తున్నారు. ఆయన వచ్చిన రోజల్లా అసలు పోలీసులు ఏడుండారో జనం ఏడుండారో కూడా కనపడతల్లా మాకు. ఆ సైరన్ను ఆ జామర్లు చూసి ఆహా బాబు గారు వస్తున్నారు అనుకున్నాం. అంతకుముందు వెళ్ళి నుంచొని చూసేవాళ్ళు, ఇప్పుడు చూసేవాళ్ళు నుంచొని ఆడాళ్ళు మగవాళ్ళు బజాట్లో చూస్తున్నారు. అసలు మాకు ఆంక్షలు లేవు, ఆ పోలీసులు లేవు. 144 ఉందమ్మా, 30వ సెక్షన్ ఉందమ్మా, మీరు ఇంట్లోంచి బయటికి రాకూడదని మమ్మల్ని అదిం పెట్టేవాళ్ళు పోయినసారి ఆయన ఉన్నప్పుడు. అదేందయ్యా మాకు తెలియదు అంటే చంద్రబాబు ఉన్నప్పుడు కూడా ఉండయ్యమ్మ. మరి ఇప్పుడు ఏమైపోయినాయి ఆ 144 30 ఇంటికి రానియకుండా కంపలు కొట్టారు. మీ ఇళ్ళకే ఇప్పుడు కంపలు కొట్టుకున్నారు, జనం వచ్చి పడతారేమో ఇనప కంచెలు వేసుకొని ఎటోళ్ళు చచ్చారు. ఎవరైతే కర్మ ఎట్ట చుట్టుకుంటుందంటే మమ్మల్ని ఏ రకంగా అమరావతి రైతుల్ని ఏడిపించారో మీరు అట్టాగే నాశనం అయిపోతారు, చూస్తా ఉండండి. ఏ రకంగా ఏడిపించారు మమ్మల్ని, ఏడ్చిన ఏడిపి ఏడవకుండా 270 మంది చచ్చిపోయారు. అమరావతి వచ్చింది కానీ వాళ్ళు వస్తారా? కాబట్టి రైతుల్ని ఏడిపించిన వాడు ఎవడు బాగుపడే చరిత్రలో ఇంకా నాశనం అవ్వాలి మీరు. మేమైతే కోరుకునేది అదే, ఆడవాళ్ళం ఇటు కోరుకోకూడదు కానీ వీళ్ళు మాత్రం కోరుకోవాల్సింది. మాకు అట్టుబట్టుల మీదైనా మా వాళ్ళ మీదైనా మా మగాళ్ళు గాజులు తొడుక్కున్నారా అన్నారు, మీరు ముందు ఉండారన్నారు మమ్మల్ని. మీ ఇష్టం వచ్చినట్టు ఆ గాజులు ఏది ఇప్పుడు తొడుక్కొని ఇంట్లో చావండి. ఇంకా మాయ రోగం వచ్చి పొద్దుగూకులు ఆ టీవీల ముందు వచ్చి ప్రెస్ మీట్లో పెట్టి చంద్రబాబుని తిట్టాలి, మళ్ళీ జగన్ వస్తాడేమో అనుకుంటున్నారేమో కానీ ఎటు పోయినా జగన్ రానీయకుండా చూడమ్మ, మీకు దండం పెడతాం, మీకే దడిచాడు కదా అమరావతి రైతులంటే అసలు ఆయన రానీయకుండా చూడమని దండాలు పెడుతున్నారు.